హాయ్ అండి, welcome to my channel. So మనకి పెద్ద సైజు బ్లౌజ్ వచ్చినప్పుడు బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇదైతే చూడండి, ఫస్ట్ కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండేలా చూసుకోండి. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి, డైరెక్ట్ బ్లౌజ్ పీస్, మనకి లైనింగ్ ఏమీ లేకుండా బ్లౌజ్ పీస్ అనమాట. డైరెక్ట్ కట్ చేసేస్తున్నాను. రెండు బ్లౌజులు ఒకరివేనండి, అందుకోసం రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇలాగా కింద స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అనేది డ్రా చేసుకోండి. తర్వాత మనకి ఆది బ్లౌజ్లో నుంచి కరెక్ట్గా షోల్డర్ నుంచి మనకి బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, డాట్ వరకు ఎంతైతే ఉంటుందో కరెక్ట్గా అక్కడికి మార్కింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత ఖర్చు కోసమే ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వేసేసుకోండి. ఇక్కడ వచ్చేసి మొత్తం ఖర్చులతో కలిపి 17 ఇంచులు అయితే ఉందండి. ఈ 17 ఇంచులకి ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ లైన్ మీద మనకి నెక్ షోల్డర్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. నెక్ షోల్డర్ కంటే ముందు మనకి ఆర్మ్ రౌండ్ డౌన్ కోసము బ్యాక్ సైడ్ వైపు, ఓకేనా, ఆది బ్లౌజ్లో నుంచి బ్యాక్ సైడ్ వైపు నడుము దగ్గర నుంచి కరెక్ట్గా మనకి హ్యాండ్ జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ వరకు ఒక మార్కింగ్, ఖర్చు కోసము ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోండి. తర్వాత అది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మధ్యలో ఒక చోట పెట్టేసుకొని ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ లైన్ మీద మనం చెస్ట్ మార్కింగ్ అనేది చేసుకోవాలండి. కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ కటింగ్ అయితే. మీరు ఒక్కసారి ట్రై చేశారంటే పర్ఫెక్ట్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది మీకు. ఓకేనా? ఈ మార్కింగ్ మీద చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి కదా ఈ లైన్ మీద. అందుకోసము మనకి ఆది బ్లౌజ్ని ఇలాగ బ్యాక్ సైడ్ వైపు అండి. ఎప్పుడైనా సరే ఆది బ్లౌజ్లో నుంచి కొలతలు తీసుకోవాలి అనుకున్నా, చెస్ట్ లూజ్ తీసుకోవాలనుకున్నా ఇలాగా బ్యాక్ సైడ్ వైపు నుంచే చూడాలండి. ఫ్రంట్ సైడ్ వైపు అయితే మనకి ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు మాత్రమే అవసరం వస్తుంది. ఓకేనా? ఇలాగా ఎక్కడ కూడా చూడండి, ఎక్కడ కూడా ముడతలు అనేవి లేకుండా నీట్గా ఇలాగా సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ సైడ్ ఫస్ట్ కుట్టు వరకు ఎంతైతే వస్తుందో అంతకి మార్కింగ్ అనేది వేసుకోండి. ఇక్కడ చూడండి, నాకైతే 24 అయితే వచ్చిందండి. అంటే ఇది ఒక్క సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ వైపు 24 వచ్చింది. మొత్తం ఈ బ్లౌజ్కి చెస్ట్ లూజ్ వచ్చేసి 48 అనమాట. చాలా పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 48 అంటే పెద్ద సైజ్ బ్లౌజే. ఓకేనా? ఒకవైపు 24 అంటే దాన్ని డబల్ చేసామంటే, అంటే ఇది బ్యాక్ సైడ్ కదా, ఫ్రంట్ సైడ్ కూడా 24 ఉంటుంది. అందుకోసం మొత్తం 48. ఓకేనా? చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి 48. ఇప్పుడు ఈ 48ని 4 భాగాలు చేసుకోవాలన్నమాట. 4 భాగాలు చేసుకుంటే మనకి ఇక్కడ కటింగ్ చేసుకునేటప్పుడు మనకి 4 మడతల మీద ఫ్రంట్ సైడ్ ఒక సైడు, బ్యాక్ సైడ్ కట్ చేసుకుంటాం కాబట్టి మనము నాలుగు భాగాలు చేసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలి. చూడండి, ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి 11.5 ఇంచులు ఉంది. ఓకేనా? అంటే మొత్తం వచ్చేసి మనకి 23 ఇంచెస్ అనమాట. ఓకేనా? ఆర్మ్ రౌండ్ మొత్తం వచ్చేసి 23 ఇంచెస్, చెస్ట్ లూజ్ వచ్చేసి 48. ఇలా తీసుకోవాలి ఆది బ్లౌజ్లో నుంచి. ఓకేనా? ఇది 48 కదా, 48 కాబట్టి 2.5 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకోండి నెక్.
తర్వాత షోల్డర్ మనకి ఆది బ్లౌజ్కి ఎంతైతే ఉంటుందో అంత షోల్డర్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్ షోల్డర్ కలిపి ఎంతైతే వస్తుందో కరెక్ట్ అక్కడికి మార్కింగ్ అనేది ఇక్కడ మన ఆమ్ రౌండ్ కోసం పెట్టుకున్నాం కదా, ఇక్కడ ఇలాగా లైన్ అనేది డ్రా చేసుకోండి. పెట్టుకొని ఇలా ఎల్ షేప్ అయితే వస్తుందండి. ఈ ఎల్ షేప్ లో కరెక్ట్ గా 1.5 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకొని ఇలాగా ఆమ్ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. అర్థమైంది కదా? 1.5 ఇంచులకి మార్కింగ్ అనేది వేసుకొని ఆమ్ రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. 48 కదా, 48లో నాలుగో భాగం చేసుకుంటే మనకి 12 ఇంచులు అయితే వస్తుందండి. 12 ఇంచులకి ఒక మార్కింగ్, ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసము. సేమ్ కింద కూడా అంతేనండి, నడుము దగ్గర కూడా 12 ఇంచులకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు అయితే పెట్టేసుకోండి. తర్వాత ఈ మార్కింగ్స్ని కలిపేసుకోండి ఇలాగా. ఇక చూడండి, ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఇక్కడ ఆది మనం సైడ్ జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడ కూడా ఇలాగా పెట్టేసుకోండి. తర్వాత బ్యాక్ నెక్ కోసము చూడండి, మనకి వీపు భాగము ఎంత ఉందో ఒకసారి టేప్తో చూసుకోండి, లేదంటే మీరు ఇలాగా బ్లౌజ్ పెట్టి డైరెక్ట్గా అయినా చూసుకోవచ్చు, టేప్తోనైనా కొలుచుకోవచ్చు అనమాట. ఓకేనా? చూడండి, ఇలాగా డైరెక్ట్గా బ్లౌజ్నే పెట్టేసి ఇలా పెట్టేసుకున్నారంటే ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అనేది పెట్టేసుకోండి. ఒకవేళ టేప్తో చూసినా అంతే వస్తుంది, మనకి బ్లౌజ్ పెట్టినా కూడా అంతే వస్తుందండి. ఎలాగైనా పెట్టేసుకోవచ్చు. పైన 2.5 ఇంచులు పెట్టాం కదా నెక్ కోసము, కింద కూడా 2.5 ఇంచులు పెట్టేసుకొని ఇలాగా ఒక బాక్స్ షేప్ అయితే ఇచ్చేసేయండి. బాక్స్ షేప్ ఇచ్చేసిన తర్వాత కింద నుంచి ఒక 2 ఇంచులకి, ఓకేనా, ఒక 2 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చూడండి, 2 లేకపోతే 2.5 పెట్టేసుకొని ఇంత ఇక్కడ 3 ఇంచెస్ పెట్టేసుకోండి. ఓకేనా? 3 ఇంచెస్ పెట్టేసుకొని ఇలాగా రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. మీరు ఇంకా నెక్ ఎక్కడ కూడా కట్ చేయాల్సిన అవసరం లేదండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇలాగా 3 ఇంచెస్కి పెట్టేసుకొని ఇలాగా మార్కింగ్ అనేది రౌండ్ షేప్లో మనకి ఏ నెక్ అయినా సరే, మీకు పలక గల్ల కావాలనుకుంటే పలక మెడ, ఇలా రౌండ్ నెక్ కావాలనుకుంటే రౌండ్ నెక్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు 11.5 కదా మనకి ఆమ్ రౌండ్, ఇక్కడ చూడండి 12 ఇంచులు వచ్చింది, అంటే హాఫ్ ఇంచు ఎక్కువ వచ్చింది. ఈ హాఫ్ ఇంచ్ అనేది పైకి పెట్టేసుకోవాలి. మనకి ఎంతైతే ఎక్కువ వస్తుందో దాన్ని పైకి పెట్టేసుకొని ఇలాగా ఆమ్ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. మీకు ఒకవేళ తక్కువ వస్తే కిందికి పెట్టేసుకోండి. ఇక్కడ ఎక్కువ వచ్చింది కాబట్టి నేనైతే పైకి అనేది జరిపేస్తున్నాను. మనకి కరెక్ట్గా 11.5 అయితే వచ్చిందండి. చెస్ట్ లూజు ఆమ్ రౌండ్ రెండు ఒకే దగ్గరికి రావాలండి, అప్పుడే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. అర్థమైంది కదా? ఇప్పుడు మనకి ఆమ్ రౌండ్ చెస్ట్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. బ్యాక్ నెక్ ఆమ్ రౌండ్ మనకి మొత్తం పెట్టేసుకున్నాం కదా మార్కింగ్స్ అనేవి. ఇప్పుడు కట్ చేసుకోండి. ఇక్కడ రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నానండి, ఒక్కరివే కాబట్టి రెండు సేమ్ కదా, అందుకోసం రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ అనేది వేసేసుకున్నట్టుగా మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలాగా కట్ చేసేయండి.
ఆమ్ రౌండ్ దగ్గర చూసుకోండి, మనం హాఫ్ ఇంచ్ అనేది పైకి జరుపుకున్నాం కదా, మనం పెట్టుకున్న దగ్గరికి కట్ చేసుకోవాలి. మళ్ళీ మీరు కిందికి జరిపేశారంటే ఆమ్ రౌండ్ అనేది పెద్దగా అయిపోతుంది, తర్వాత మనం ఏమి చేయలేమన్నమాట. అందుకోసము కట్ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకొని మరి కట్ చేసుకోండి. బిగినర్స్ అయితే ఈ మిస్టేక్స్ అయితే చాలా చేస్తారండి. అందుకోసం ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఒకసారి మళ్ళీ కొలతలు అన్నీ కొలుచుకొని కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చెస్ట్ దగ్గర టక్స్ ఇచ్చుకున్నాం కదా, అది సైడ్ జాయింట్ చేసేటప్పుడు అక్కడ నుంచి కుట్ట అనేది వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను చూడండి. హ్యాండ్స్ అయితే ఎలా కట్ చేసుకోవాలి, లావుగా ఉన్న వాళ్ళకి హ్యాండ్స్ క్లాత్ అనేది జాయింట్ అనేది పడుతుంది కదా, అది మనకి చిన్న చిన్న జాయింట్లతోనే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. మనకి చూడండి ఇక్కడ కరెక్ట్గా సగానికి ఎంతైతే ఉంటుందో క్లాత్ని ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఓకేనా? జాయింట్లు అనేవి కనబడకుండా కట్ చేసుకోవడానికి జాయింట్లు అనేవి కనబడకుండా ఇలాగా కట్ చేసుకోవాలండి. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది నీట్గా. మనకి జాయింట్లు కూడా ఎక్కడ కూడా కనబడవు. నేను వీడియో చివరిలో స్టిచ్చింగ్ అయితే బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే యాడ్ చేశాను చూడండి. స్టిచ్చింగ్ వీడియో అయితే మిస్ అయిందండి, స్టిచ్చింగ్ వీడియో అయితే మిస్ అయింది, నేనైతే షూట్ చేయలేదు. ఓకేనా? ఇంత జాయింట్ వస్తుందన్నమాట మనకి సైడ్కి, అంటే మనకి సైడ్ కుట్లకి ఎంత అయితే కావాలో అంత జాయింట్ అనేది పడుతుంది. ఓకేనా? ఇలాగ మధ్యలకి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని కింద, ఓకేనా, ఇది మనకి నార్మల్ బ్లౌజ్ అయినా సరే పైపింగ్ వేయమని చెప్పారనమాట. అందుకోసం కింద స్ట్రేట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని కరెక్ట్ మనకి మధ్యలోకి ఇలాగ సగానికి పట్టుకొని షోల్డర్ దగ్గరికి పట్టేసుకోండి. పట్టేసుకున్నారంటే కరెక్ట్గా మనకి ఎంతైతే కావాలో అంత అయితే వస్తుంది. ఓకేనా? ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కలిపేసుకోండి. హైట్ ఎంతైతే ఉంటుందో అంత పెట్టేసుకొని ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది కలిపేసుకోండి. తర్వాత హ్యాండ్ లూజు చూడండి, హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టేసుకోండి. కరెక్ట్గా మనకి ఫస్ట్ కుట్ట ఎక్కడికైతే ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. చూడండి, కొంచెం జాయింట్ మనకి సైడ్కి వెళ్ళిపోతుందండి, అది కూడా సైడ్ జాయింట్ వస్తుంది కదా, సైడ్ కుట్లకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా కట్ చేసుకోవాలి మనకి పెద్ద సైజు బ్లౌజులు వచ్చినప్పుడు. ఓకేనా? అదే లైనింగ్ ఉందనుకోండి, లైనింగ్ జాయింట్ అనేది వేసేసుకుంటే మనకి మెయిన్ క్లాత్ జాయింట్ అనేది పడదు. కాకపోతే ఇది లైనింగ్ లేకుండా కట్ చేస్తున్నాం కాబట్టి మనకి 4 సైడ్స్ అంటే 2 హ్యాండ్స్కి 2 సైడ్స్ జాయింట్ అనేది వస్తుంది, చిన్న చిన్న జాయింట్లు, అది కూడా మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇక్కడ 1.5 ఉండేలా చూసుకొని ఇలాగా హ్యాండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇంతేనండి, మనకి సైడ్కి చిన్న జాయింట్లు అయితే పడతాయి. ఓకేనా? మనకి ఆమ్ రౌండ్ ఎంత అయితే వస్తుందో అక్కడికి మార్కింగ్ అనేది వేసేసుకొని ఇలాగా ఆమ్ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి.
ఇప్పుడు కట్ చేసేయండి. మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో అలాగా కట్ చేసేయండి. ఇప్పుడు మధ్యలో టక్స్ ఇచ్చేసుకోండి. మనకి హ్యాండ్ కటింగ్ అయితే అయిపోతుంది. ఇక్కడ చిన్న జాయింట్ అయితే వస్తుంది. జాయింట్ వేసేసుకొని హ్యాండ్ అయితే జాయింట్ అనేది వేసేసుకోండి. ఇక్కడ మధ్యలో టక్స్ ఇచ్చేసుకోండి. అంతేనండి. 2 హ్యాండ్స్కి మనము ఒకేసారి కట్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలండి. ఫ్రంట్ పార్ట్లో క్లోజ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఫ్రంట్ వైపు మన వైపు ఉండాలి, అంటే ఓపెన్స్ రెండు మన వైపు ఉండాలి. చూడండి, నెక్ ఉంది కదా, నెక్ వచ్చేసి మన వైపు ఉండాలి. బ్యాక్ సైడ్ నెక్ అనేది పెట్టుకున్నాం కదా, అది మన వైపు ఉండాలి. ఫ్రంట్ పార్ట్కి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలన్నమాట. క్లాత్ ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా నెక్ దగ్గరికి చూడండి, ఇలాగా మనం ఎంతైతే 2.5 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఆ 2.5 ఇంచులకి క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత దాన్ని ఓపెన్ చేసేసి ఇంకొక మార్కింగ్ కరెక్ట్ ఎక్కడికైతే ఉంటుందో బ్యాక్ పార్ట్ అక్కడికి మార్కింగ్ అనేది వేసేసుకోండి. షోల్డర్ దగ్గర మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఆర్మ్ రౌండ్ కూడా ఎంత ఉందో అంత మార్కింగ్ అనేది వేసేసుకొని సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా గీసుకోవాలన్నమాట ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు. ఓకేనా? చూడండి, ఇలాగా ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు మనకి మొత్తం ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ 2.5 ఇంచులని క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజ్ తీసుకొని ఆది బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ నెక్ మనకి ఉక్సుల వైపు అండి, ఉక్సుల వైపు ఫ్రంట్ నెక్ అనేది ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకొని చూడండి, మనకి ఇలా కరెక్ట్గా పెట్టేసుకున్నామంటే సరిపోతుందండి. లేదంటే ఒక 6.5 ఇంచులకైతే పెట్టుకోవాలండి, పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం పైకి వేసారనుకోండి 6 ఇంచులకు పెట్టుకోవాలి. ఓకేనా? ఇలా నెక్ ఫ్రంట్ నెక్ ఎలా ఉందో అలా గీసుకున్న తర్వాత కరెక్ట్గా క్లాత్ అనేది జరపకుండా షేప్ బెల్ట్ ఎక్కడికైతే జాయింట్ ఉంటుందో అక్కడికి ఒక మార్కింగ్ వేసేసుకొని ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి ఖర్చుల కోసము. తర్వాత ఇటు సైడ్ జాయింట్ వైపు పైన సైడ్ ఖర్చు అనేది పెట్టుకోండి. కింద సైడ్ మాత్రము కరెక్ట్గా షేప్ బెల్ట్ ఎక్కడికి ఉంటుందో అక్కడికి మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ హైట్ అనమాట, మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ షోల్డర్కి మధ్యలో పట్టేసుకొని ఇలాగా చూడండి, ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుంటే మనకి క్లాత్ అనేది సాగదీయొద్దండి, సాగదీయకుండా క్లాత్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే పెట్టేసుకోండి. ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, మరి ఫ్రంట్ పార్ట్లో ఎట్లా టేప్తోని చూపించమని, అందుకోసం నేనైతే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. లేక మనకి షోల్డర్కి మధ్యలో పట్టేసుకొని మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ వరకు సాగదీయకుండా ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్లో హైట్ అయితే వచ్చేస్తుందండి. ఇక్కడైతే 15.5 ఇంచులు అయితే ఉందండి ఫ్రంట్ పార్ట్ హైట్. నేను 15.5 ఇంచులు అయితే పెట్టేసుకున్నాను. ఖర్చు కోసమే ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలి. ఓకేనా? నేనైతే పెడతాను చూడండి, అడ్జస్ట్ చేస్తాను, ఎందుకంటే మన కటింగ్ అనేది వేరే ఉంటుందండి. అందుకోసము మనం ఇచ్చిన బ్లౌజ్ని బట్టి అయితే పెట్టకుండా కొంచెం అనమాట. చూడండి ఇక్కడ ఇప్పుడు డాట్ కోసం, మెయిన్ డాట్ కోసము మార్కింగ్ అనమాట. మనకి ఎక్కడికైతే ఉంటుందో డాట్ ఉక్సు దగ్గర నుంచి అక్కడికి ఒక మార్కింగ్. ఖర్చు కోసము 2 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, ఆ 2 ఇంచెస్ అనేది వదిలేసి ఇక్కడ ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి మనకి మెయిన్ డాట్ వరకు, ఓకేనా, ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఇంకొక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇది సెంటర్ అనేది తీసుకోవాలండి. దీన్ని అటు సైడ్ ఉంది కదా కొంచెము, దాన్ని సెంటర్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది కలిసిపోయింది కదా మనకి, అలాగనమాట. ఇక్కడ 16 ఇంచులు అయితే వచ్చిందండి. కొంచెం చెస్ట్ అనేది ఎక్కువగానే ఉంటుంది, అందుకోసం నేనైతే ఇంకొక హాఫ్ ఇంచు అంటే మొత్తం 16.5 ఇంచులు. మనకి బ్యాక్ పార్ట్ ఎంతైతే ఉంటుందో సేమ్ అంతే వచ్చేసింది ఫ్రంట్ కూడా. ఇలా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ అనేది పట్టేసినట్టుగా కాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. కానీ 48 సైజ్ బ్లౌజ్ చెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ కొలతలు కనుక మీరు ట్రై చేశారంటే మీకు కస్టమర్ ఒక్కసారి వచ్చిన వాళ్ళు మళ్ళీ వస్తారనమాట. ఇలాగ మనకి లోత్ అనేది ఎక్కడైతే రౌండ్ అనేది తిరుగుతుందో అక్కడ మాత్రమే తీయాలి. ఇలా తీసేసి మొత్తం ఫ్రంట్ పార్ట్ అనేది ఎలా ఉందో అలా కట్ చేసేయండి. ఫ్రంట్ లోతు తీసేటప్పుడు మాత్రము జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఎక్కడ రౌండ్ అనేది తిరుగుతుందో అక్కడే కట్ చేయాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను పెట్టాను కదా, మనకి రౌండ్ తిరిగే దగ్గరే ఒక హాఫ్ ఇంచు లోపలికి అనేది పెట్టేసుకొని మార్కింగ్ అనేది వేసేసుకున్నాను. అటు పైన వైపు వెళ్ళలేదు, ఇటు కింది వైపు కలవలేదు కదా, ఓన్లీ రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడే పెట్టేసుకున్నాను. కింద వైపు ఉన్న క్లాత్ కరెక్ట్గా వస్తుందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడైతే నాకు కరెక్ట్గా రాలేదు, అందుకోసం మళ్ళీ అడ్జస్ట్ చేసి కట్ చేస్తున్నాను. ఇలా ఎక్కువ బ్లౌజులు కట్ చేసినప్పుడు ఈ ప్రాబ్లం అయితే వస్తుందండి. కొంచెం కట్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి, మొత్తం అన్ని సైడ్లు చెక్ చేసుకున్న తర్వాత కటింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ చెస్ట్ దగ్గర టక్స్ అనేవి ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్న తర్వాత మనకి ఫ్రంట్ నెక్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ ఎక్కడ కూడా చూడండి జాయింట్లు ఏమీ రాలేదు, ఎందుకంటే వీళ్ళు మీటర్ బావ్ అయితే పడుతుందండి, వీళ్ళకి మీటర్ బావ్ అయితే తెచ్చారనమాట. మనకి క్లాత్ అడ్జస్ట్ చేయాల్సిన అవసరం కానీ జాయింట్లు కానీ ఎక్కడ కూడా పడలేదు. ఓకేనా, బ్లౌజ్ అయితే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇలాగ మొత్తం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేయండి. కట్ చేసేటప్పుడు సైడ్కి మనకి చంక భాగం దగ్గర ఒక్క పావు ఇంచ్ ఎక్స్ట్రా, నేను ఇక్కడ కట్ చేసాను చూడండి, ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోండి. ఓకేనా, ఈ ఇట్లా పెద్ద సైజ్ బ్లౌజులు వచ్చినప్పుడు ఇలాగ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అనేది కట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది సైడ్ జాయింట్ చేసేటప్పుడు క్లాత్ అనేది తగ్గకుండా ఉంటుందన్నమాట. ఒక్క పావు ఇంచు, మరీ ఎక్కువ కాదండి, పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు నేనైతే షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తాను చూడండి. షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలి అంటే మనకి బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట, ఎంత హైట్ వస్తుంది అని చెప్పేసి. మనకి బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 1 ఇంచ్, బ్యాక్ పార్ట్ నడుము ఉంటుంది కదా, నడుములో నుంచి ఒక 1 ఇంచ్ తగ్గించుకున్నామంటే కరెక్ట్గా షేప్ బెల్ట్ అనేది సరిపోతుంది ఫ్రంట్ పార్ట్కి. కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండడం కోసం ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. నేను ఇక్కడ సరిపోతుందా లేదా, రెండు వచ్చేస్తాయా లేదా అని చెక్ చేసుకుంటున్నానండి. అందుకోసమే టేప్తోని చూసాను అనమాట. మనకి 2 పార్ట్స్ అంటే రెండు రెండు వస్తాయా మనకి లైనింగ్ అనేది షేప్ బెల్ట్లు వస్తాయా అనేది చూసుకోవడం కోసం టేప్తోనైతే చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేస్తున్నాను అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి, కరెక్ట్గా పెట్టేసుకోండి. మనకి టక్స్ అనేవి ఇచ్చుకున్నాం కదా చెస్ట్ లూజ్ దగ్గర, ఆ టక్స్ అనేవి కరెక్ట్గా ఉండేలా చూసుకొని ఇలాగా పెట్టేసుకోండి బ్యాక్ పార్ట్ మీద. ఇప్పుడు మనకి సైడ్కి కొంచెం పెంచుకున్నామండి మనము ఇంతకుముందు, అందుకోసం అయితే ఇక్కడ ఎంత వస్తుందో అంత, ఇక్కడైతే 3 ఇంచెస్ అయితే వచ్చిందండి. మొత్తం ఖర్చులతో కలిపి 3.25 లేకపోతే 3.5 ఇంచులు అంత అయితే వచ్చింది. ఇక్కడైతే అంతే పెడుతున్నాను, మనకి ఎంత అయితే వస్తుందో అంత పెట్టేసుకోండి. ఓకేనా? పెట్టేసుకున్న తర్వాత ఫ్రంట్ సైడ్ మనం ఏం తగ్గించలేదు, ఎంతైతే ఉంటుందో అంత పెట్టేసుకోండి ఇలాగా. ఓకేనా? బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 1 ఇంచ్ తగ్గించుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకున్నారంటే సరిపోతుంది. ఇలా హాఫ్ ఇంచ్ అనేది పెట్టేసుకొని ఇలాగా షేప్ బెల్ట్ షేప్ అనేది ఇచ్చేసేయండి. కొంచెం డౌన్ అవుతూ ఇలాగా కలిపేసుకోవాలి. ఓకేనా? ఇది లైనింగ్ బ్లౌజ్ కాదు కదా, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి మనకి ఓకేనా, లైనింగ్కి పైన మెయిన్ క్లాత్కి ఇదే క్లాత్ అనేది పడుతుందండి. ఇంకొక లోపల వేయడానికి అంటే స్టిఫ్గా ఉండడం కోసం లోపల వేయడానికి క్లాత్ అనేది కావాలి కదా, దానికోసం కూడా దీంట్లోనే తీస్తున్నానండి. క్లాత్ అనేది ఎక్కువగానే ఉందండి, అందుకోసం అయితే దీంట్లోనే తీస్తున్నాను. ఇక్కడ ఫ్రంట్ సైడ్ అని గుర్తుండడం కోసం టక్స్ ఇచ్చేసుకోండి. ఓకేనా? టక్స్ అనేవి ఇచ్చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఓపెన్ చేసేసుకోండి, క్లోజ్ ఉంది కదా. ఓపెన్ చేసేసుకున్న తర్వాత మనకి స్టిఫ్గా ఉండడం కోసం మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కాకుండా లోపల క్లాత్ అనేది వేసి కుడితే మనకి షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి, మంచిగా స్టిఫ్గా ఉంటుంది. అందుకోసమే ఇంకొక 2 పీసులు అయితే కావాలి కదా, అందుకోసం అవి కూడా దీంట్లోనే తీసేస్తున్నాను అనమాట. క్లాత్ అనేది ఉంది కాబట్టి దీంట్లోనే తీసేస్తున్నాను. ఒకవేళ లేకపోతే మీ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే అది మధ్యలో పెట్టేసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలాగా ఫ్రంట్ సైడ్ టక్స్ అనేవి ఇచ్చేసుకోండి. కరెక్ట్గా మనకి ఎక్కడ కూడా ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా కట్ చేసుకోండి.
చూడండి ఇక్కడ అంటే మొత్తం మనకి 6 వచ్చినాయి అనమాట. 6 పీసెస్ వచ్చినాయి ఇప్పుడు షేప్ బెల్ట్లు. లైనింగ్ క్లాత్, మెయిన్ క్లాత్, లోపల స్టిఫ్గా ఉండడం కోసం ఇంకొక క్లాత్. ఓకేనా? 2 బ్లౌజులు కాబట్టి మొత్తం ఇలా ఉందన్నమాట. ఎక్స్ట్రా కూడా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దేని దానికి ఇప్పుడు మనం 2 బ్లౌజులు కట్ చేసాం కాబట్టి దేని దానికి పీసులు అనేవి సపరేట్ చేసేసుకోవాలి. చూడండి ఇదొక ఇప్పుడు మెయిన్ క్లాత్ అనుకుంటే దీంట్లో ఇవన్నీ సపరేట్ చేసేసుకోవాలన్నమాట. దేని దానికి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నీ కూడా. హ్యాండ్స్ చూడండి ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది, ఫ్రంట్ పార్ట్ ఉంది. చూడండి హ్యాండ్స్ మనకి షేప్ బెల్ట్ అన్నీ కూడా సపరేట్ అనేది చేసేసుకోండి. సపరేట్ చేసేసుకుంటే మనకి మొత్తం కుట్టుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది అనమాట. ఏ పీసులు ఆ పీసులు పెట్టేసుకోవడం వల్ల కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది, మళ్ళీ మనం వెతుక్కోవాల్సిన పని ఉండదు. ఓకేనా? ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఇలాగా దేని దానికి సపరేట్ అనేది చేసేసుకోవాలి. ఇది వచ్చేసి ఇది ఇంకొకటి కదా మనకి ఇక్కడ కూడా నేను నెక్ అనేది మార్కింగ్ వేస్తున్నానండి, ఎందుకంటే మనం దాని మీదనే మార్కింగ్ అనేది వేసుకున్నాము, అందుకోసం దీనికి కూడా ఇలాగా మార్కింగ్ అనేది వేసేసుకుంటే మనము కుట్టేటప్పుడు ఈజీగా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. ఇలాగా hands, back part, hands, shape belt, front part. ఓకేనా? ఎక్స్ట్రా క్లాత్ కూడా దీంట్లోనే పెట్టేసుకోండి. పెట్టేసుకున్నారంటే సరిపోతుంది. ఓకే అండి, thank you అండి, thank you for watching. Video ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.